అందరికీ నమస్కారం అండి. చింతపల్లి నుంచి గెడ్డపల్లి ప్రయాణించే రహదారి అండి ఇది. ఈ రహదారిలో చాలామంది ప్రయాణించే దారి అండి ఇది. మేము వర్షాకాలంలో చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. వాహనాలు తిరగడానికి కూడా మేము చాలా ఇబ్బందిగా ఉంటామండి. అందువల్ల మేము అన్ని గ్రామాల, గెడ్డపల్లి పంచాయతీలో ఉన్నటువంటి ఆరు గ్రామాలు ఉన్నాయండి. ఆ గ్రామాల్లో గిన్నెపల్లి ఒకటి, సంగడిగొండ ఒకటి, తారవాడ, చిలకలూరు, చీమలూరు, ఈ ఆరు గ్రామాల గ్రామస్తులం అందరం కలిసి మా సొంత శ్రమదానంతో మేము చేస్తున్నామండి. ట్రాక్టర్లు కూడా మా సొంతయేనండి. మేము తిరిగే దారి కాబట్టి బాధ్యత మా దానిలాగా ఉందండి. ఏ గవర్నమెంట్ కూడా వస్తున్నాయి, పోతున్నాయి, కానీ ఇప్పటికి పట్టించుకున్న అధికారులే లేదండి, నాయకులు కూడా లేరండి. అందువల్ల మాకు ఎవరైనా స్పందించి అధికారుల వారికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ ఈ మెసేజ్ని పంపించి మాకు ఏదో ఒక విధంగా రహదారి వచ్చే విధంగా చూడాలని కోరుకుంటున్నామండి గ్రామస్తుల తరపున, అలాగే పంచాయతీ తరపున కూడా. అలాగే జిల్లాధికారులు కానీ, మండలాధికారులు కానీ ఎవరు వచ్చినా చేస్తామంటున్నారు కానీ చేయట్లేదండి. అందువల్ల ఇది పై అధికారి వారికి, ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి కూడా పంపించవలసిందిగా కోరుచున్నామండి. సార్, ఉంటాను సార్. Thank you అండి.